కనబడని అదృశ్య శక్తులతో విశ్వాసి ఎలా యుద్ధం చేయగలడు? పౌలు గారు అంటున్నారు, వీడితో మీరు యుద్ధం చేయవలసి ఉన్నది. అయితే వాణ్ణి కనిపెట్టే ఒక తత్వాన్ని బయట పెడుతున్నాడు చూడండి. మీరు అపవాది తంత్రాలను ఎదిరించుటకు శక్తివంతులగుటకు. తంత్రము అంటే తంత్రం అంటే తంత్రం అంటే మంత్రం కాదు. మనకి మంత్రాలు తెలుసు, గాలి మంత్రాలు, ఓం బి బుస్ అని. బుస్సు మంత్రాలు కాదు నేను చెప్తున్నది, తంత్రం. తంత్రం అంటే వాడు తంత్రాలు వేస్తాడు. తంత్రం అంటే దానికి వివరణ ఇచ్చారు. తంత్రం అంటే భ్రమ కలిగించేది, మోసం చేసేది, అబద్ధాన్ని నిజముగా క్రియేట్ చేసేదాన్ని తంత్రం అంటారు. వీడు మంత్రాలు ఏం చేయడు, మహాశక్తిని ఏం ఉపయోగించడు. వీడు చేసే పనులు ఎలా ఉంటాయి? తంత్రం అంటే దాన్ని ఇంగ్లీష్లో ట్రిక్, ట్రిక్ ఉపయోగించారని అంటారు చూసారా? ఒక ట్రిక్ ఉపయోగిస్తాడనమాట వాడు. చిన్నది అంటే వాడు ఎవరిని ఎలా అంటే దేవుడికి దూరం చేయడమే వాళ్ళ లక్ష్యం. మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే, మనకు ఎలక్షన్లు దగ్గర పడ్డాయి. కొన్ని రాష్ట్రాల ఎలక్షన్లు జరుగుతుంటే ఎలక్షన్ టైంలో కొన్ని ప్రాంతాల్లో ఏం చేస్తారు చెప్పిన, వాళ్ళ పార్టీ గెలవాలని దయ్యాలకి బలులు ఇస్తారు తెలుసా? ఎవరండి అని అడగండి, బ్రేక్లో కూడా అడగండి, ఇస్తారు. అలాంటి ట్రిక్స్ వాడు ఉపయోగిస్తాడు. విజయాలు ఇస్తానంటాడు, మ్రొక్కమంటాడు, రకరకాలు మాట్లాడతాడు. వాడు మాట్లాడుతున్న విధానాలు చూస్తున్నప్పుడు వీడు నిజముగానే చాలా అల్లుకుపోయాడని చెప్తున్నాడు. పౌలు గారు మరో పత్రికలు అంటాడు, అపవాది తంత్రములను మనం ఎరుగని వారము కాదంటాడు. అడుగుతున్నాను, మనకు తెలుసాడేటో వాడి వాడి తంత్రాలు మనం ఎరుగని వారం కామంటే మనం ఎరగాలి. అడుగుతున్నాను, ఆడు ఎలా ఉన్నాడో మనకు తెలుసా? మన తలకే తెలుసు, మనకేం తెలుసు? మన దెయ్యం అనగానే అనుకుంటాం ఆ సందులో ఏదో సౌండ్ వచ్చిందంటే సౌండ్లు చేయదు అది. దెయ్యం అనగానే అనుకుంటాం ఆ సందులో ఏదో అడావుడి చేస్తున్నా, అలా చేయడు వాడు. దెయ్యం అనగానే అనుకుంటారు రాత్రి వచ్చిందండి కళ్ళల్లో లైట్లు వేసి కాటికి సెరిగిపోయినట్టుందంటే ఇది ఏ చంద్రముఖి చూసుంటావు. ఇది కాదు. దెయ్యం అనగానే సౌండ్లు చేయదు, మల్లెపూలు పెట్టుకోదు, గాజులు పెట్టుకోదు. వాడు ట్రిక్కులు ట్రిక్కులు ఉపయోగిస్తాడు. నేను చెప్తున్నాను, ఇదంతా అయిన తర్వాత మీరు మీ ఇంటికి వెళ్ళే లోపు నేను సీరియస్గా చెప్తున్నాడు, కనబడతాడు మీకు.
నేను సీరియస్గానే చెప్తున్నాను, కనబడతాడు. ఈ చీకట్లో నుంచి మీరింటికి వెళ్ళే టైంకి వాడు కనబడతాడు, ఖచ్చితంగా కనబడతాడు. వాడు గూర్చిన తంత్రాలు, శక్తులు మాయలుగా మాట్లాడుకుంటున్న ఈ లోకానికి తెలియని ఒక తత్వం ఉంది. వాడిని ఎదిరించాలి, వాడిని ఎరుగని వారిని కామని అడుగుతున్నాను. మనమేం ఎరిగామండి వాడి గురించి? వాడి గురించి మనకేం తెలుసు? మనకేం తెలియదు. కానీ వాడు కనబడ్డ కానీ మీరు ఇంటికి వెళ్ళేలోపు చూడండి, మాకు దారిలో చాలాసార్లు కనబడ్డాడు. మీరు ఇంటికి వెళ్ళేలోపు చూడండి, మీకు కూడా కనబడతాడు. మాట్లాడదాం, ఇంకా చూద్దాం అసలు ఏంటి గొడవ అంటే. దేవుడు అంటున్నాడు, ఈ దయ్యాలు ఉన్నాయి జాగ్రత్త అన్నాడు. చూద్దాం ఒకసారి కీర్తన గ్రంథం చూడండి. కీర్తన గ్రంథం చాలామంది దయ్యాలు లేవండి, ఏమీ లేవండి అంటే మరి ఎవరో నువ్వు ఒకడో ఉన్నావు భూమి మీద, దయ్యాలు లేవు అవి లేవు అంటారు. ఉన్నాయి, దయ్యాలు ఉన్నాయి, కానీ నువ్వు అనుకున్నట్టు మల్లెపూలు పెట్టుకోవు. దయ్యాలు ఉన్నాయి, నువ్వు అనుకున్నట్టు తెల్ల చీరలు కట్టి యూనిఫామ్లు వేయవు. దయ్యాలున్నాయి, నువ్వు అనుకున్నట్టు తిరగవు. దయ్యం ఉంది, వాడిని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, నీకు కనబడతాడు వాడు. వాడెవరెవరితో గొడవలు కాదా, టీడీపీ వాళ్ళతో గొడవలు లేవాడికి, వాళ్ళకి వైసీపీ వాళ్ళతో గొడవలు ఉండవాడికి, టీఆర్ఎస్తో లేవాడికి గొడవలు, రేవంత్ రెడ్డి గారితో అసలు లేవు గొడవలు. ఎవరితో గొడవ అంటే విశ్వాసుతోనే ఆడికి గొడవ ఉంది. ఈ విశ్వాసులు మింగేసే ఆ తత్వం వాడుకుంది. మాట్లాడుతున్నాడు, ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. కొన్ని వచనాలు చూద్దాం. తొంభై ఏడవ కీర్తన, తొంభై ఏడవ కీర్తన, తొంభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం చూడండి. తొంభై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. ఏలయనగా యెహోవా భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు, సమస్త దేవతలకు నీవు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యము పొంది ఉన్నావు. ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి, దేవుడే ఉన్నాడంటారా ఇంకా ఏమన్నా ఉన్నాయంటారా? ఈ వచనాన్ని బట్టి చెప్పండి. మిమ్మల్ని అడుగుతున్నాను, బైబుల్ దేవుడు ఒక్కడే ఉన్నాడా ఇంకా దేవుళ్ళు ఉన్నారా? ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఈ వచనాన్ని బట్టి ఉన్నారు.